వటుర్వా గేహీ వా యతిరపి జటీ వా తదితరో నరో వా యః కశ్చిద్ భవతు భవ కింతేన భవతి. యదీయం హృత్పద్మం యది భవదధీనం పశుపతే తదీయస్త్వం శంభో భవసి భవభారం చ వహసి. శివాయ గురవే నమః. మనం ఈనాటి కార్తీక పురాణంలో 21 అధ్యాయంలో పురంజయుని జయాపజయముల గురించి తెలుసుకుంటున్నాము. ఇట్లు యుద్ధమునకు పురంజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులందరూ కోపరక్షాక్షులై శస్త్రములతో అనేక ఆయుధములతో యుద్ధము చేసి ఉన్నారు. అనేక గుర్రాలు, ఏనుగులు, రథికులతో రథికులు, కాల్పండులతో కాల్పండులు, శూరులతో శూరులను, ఆయుధములతో యుద్ధమును భటులు అన్యోన్యము క్రూరవాక్యములు పలుకుతూ చేసి ఉన్నారు. అంతలో కాంభోజ మహారాజు వస్త్రాదులను పదిలపరచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహలధ్వని చేయుచు వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురంజయుని ఛత్రమును, ధ్వజమును, రథమును నరికినవి. తరువాత కాంభోజుడు కొన్ని బాణములతో పురంజయుని కొట్టి 5 బాణములతో పురంజయుని రథము యొక్క తురగములను చంపెను. తరువాత పురంజయుడు కోపించి ఇంద్రుడు వలె విక్రమించి భుజాస్ఫారణము చేసి నారి బిగించి బ్రహ్మమంత్రములతో 10 బాణములను ప్రయోగించి కాంభోజుని హృదయముందు కొట్టాడు. పురంజయుని బాహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పమోలే పోయి కాంభోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగ్గా రొమ్ములో గుచ్చుకున్న బాణములను కాంభోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు కూర్చి పురంజయునితో ఇట్లనెను: క్షత్రియ వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మునందు ఆసక్తి గలవాడును కాను. ఇట్లు పలికి కాంభోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారిగట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకుని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపముతో కాంభోజునితో ఇట్లనెను: ఓ కాంభోజరాజా, శూరుడు వౌదువు గాని యుద్ధమందు ధైర్యముతో నుండుము. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు. నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలియనా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువదింటిని ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచాడు. ఆ బాణములు గురిగా కాంభోజుని కవచమును దృంచి వక్షస్థలమును భేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులుడి పాదములు మొండెములై మెడలు విరిగి భూమియందు పడిని. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బండులు హతులైనారు, రథములు చక్రములతో సహా చూర్ణములైనవి. కొందరు తొడలు తెగి నిలబడ్డారు, కొందరు కంఠములు తెగి కూలినారు. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనస్సును ధరించి నారి బిగించి మరి ఒక భటునితో ఇట్లన్నాడు: తిరుగు, వెనుక్కు తిరుగు, నా ముందు ఉండుము, నీ వీపును నాకు చూపకుము, నీవు శూరుడివి కదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టి నిష్ఠురములకు మాటలు విని ప్రతిభటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతిభటుని మీద ప్రయోగించాడు. ఆకాశము నుండి చూచెడి దేవతలు బాణములు తూణీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేనంత బహు నేర్పుతో బాణములను వేయుచున్నాడే. ఆ యుద్ధమందు సూదిదూరు సందు లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లన్యోన్యము శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవియు స్వయముగా వాడి అయినవియు సానపెట్టబడినవియు స్వనామ చిహ్నితములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచములతోనూ ఇనుప అలుగులు గల బాణములతోనూ ఖడ్గములతోనూ పట్టసములతోనూ ఈటెలతోనూ కొట్టుకున్నారు. గుర్రపు రౌతులు కొందరిని చంపి ఉన్నారు. గుర్రపు రౌతులను ఏనుగు బంటులు చంపారు. రథికులు కాల్పండులను చంపారు. కాల్పండ్లు రథికులను చంపారు. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చి ఉన్నారు. అచ్చట నెత్తురుతో ఒక నది ప్రవహించింది. ఆకాశమందు మేఘాచ్ఛాదితులైన అప్సరస స్త్రీలు లావైన కుచుములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా శూరహతులైన శూరులు యుద్ధమందు మృతి చెంది దివ్యాంబరధారులై విమానమెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమున పోయి దేవస్త్రీ సంభోగాది సుఖములకై పాటుపడుచూ ఉన్నారు. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకుని దేవతా స్త్రీలతో కూడుకొని గంధర్వాప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు చేరుకున్నారు. కాంభోజుడి మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సుభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒళ్ళు గగుర్పొడిచినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారముగా సాయంకాలమందు పట్టణమును ప్రవేశించాడు. రాజులను యుద్ధభూమిని వదిలి కొంచెము దూరములో డేరాలు వేయించి వాటి యందు ఉన్నారు. యుద్ధభూమి భూత ప్రేత పిశాచ భేతాళములతోడను నక్కలతోడను రాబందులతోడను.
గద్దలతోనూ మాంసాశనులతో ప్రకాశించుచున్నది. కాంభోజరాజునకు 13 అక్షౌహిణుల సేన ఉన్నది. 3 అక్షౌహిణుల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధమంతోడుటకును తన రాజ్యము శత్రురాజుల చేత ఆక్రమింపబడుటకును చింతించుచూ ఉన్నాడు. ఇట్లు చింతించుచు ముఖము వాడిపోయి చింతచే ఏమియూ తోచకున్న పురంజయునితో సమస్త విద్యాపారంగతుడైన సుశీలుడు అనే ఒక పురోహితుడు ఇట్లు పలుకుచున్నాడు. ఓ రాజా, శత్రు బృందముతో సహా వీరసేన మహారాజును జయించగోరితివేని విష్ణుమూర్తి సేవ చేయుము. ఇప్పుడు కార్తీక పౌర్ణమి, నిండు పౌర్ణమి, కృత్తికా నక్షత్రముతో కూడి ఉన్నది. కాబట్టి ఇది అలభ్య యోగము. ఈ కాలమందున్న పుష్పముల చేత హరిని పూజించుము. విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము. హరి ముందు గోవిందానారాయణ మొదలైన నామములతో పాడుచూ నాట్యము చేయుము. సుశీల బ్రాహ్మణుడు ఇట్లు చెప్పుచున్నాడు. కార్తీక వ్రతమాచరించితివేని హరి తన భక్తులను అపత్తులు లేక రక్షించుట కొరకు తన 1000 అరలు గల విష్ణు చక్రమును పంపుతాడు. కార్తీక మాసమందు చేసిన పుణ్య మహిమను చెప్పుటికి ఎవ్వనికి తరమవును. నీ అధర్మవర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సధర్మపరుడు అవ్వు. అట్లయిన కొనియాడి తగిన వాడవవుతావు. ఓ రాజా, కార్తీక వ్రతమాచరింపుము, హరి భక్తుడు అవ్వు. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగును. నా మాట నమ్ము అని సుశీల బ్రాహ్మణుడు పురంజయ మహారాజు గారికి ఈ 21వ అధ్యాయంలో కార్తీక మహాత్మ్యము గురించి చెప్పబడి ఉన్నది. రేపటి రోజున తిరిగి మనము పురంజయుడు ఈ కార్తీక వ్రతరించినటువంటి 22వ అధ్యాయాన్ని మనం చెప్పుకుందాము. ఇంతటితో 21వ అధ్యాయం సమాప్తం. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ హర.